సాయిరామ్. మనం నూడిల్స్ కోసం, నూడిల్స్ are Maggi కోసం మనం వెల్లుల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఆప్షనల్, బీన్స్, బంగాళదుంప, కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయలు, 2 నిమ్మకాయలు, క్యాబేజీ, స్వీట్ కార్న్ 2 గంటలు ఉలిచి పెట్టుకున్నాను, పెప్పరు స్పైసెస్ కోసం, టమాటా సాస్ సర్వింగ్ చేసుకోవడానికి. మ్యాగీ పెద్ద ప్యాకెట్ తీసుకున్నాను. తాలింపు వేసుకోవాలి. తాలింపులో మనం కొద్దిగా ఈ వెల్లుల్లిపాయలు కట్ చేసుకున్న వేసుకొని, కరివేపాకు వేసుకొని, తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని బాగా వేగనివ్వాలి. ఆ తర్వాత స్వీట్ కార్న్ కూడా చక్కగా వేగనిచ్చుకోవాలి. వాటర్ పెట్టుకోవాలి మ్యాగీని బాయిల్ చేసుకోవడానికి. బాయిల్ అయిన తర్వాత వాటర్లో మ్యాగీ కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ లోపల ఈ చక్కగా సాల్ట్ వేసుకొని చక్కగా మగ్గనివ్వాలి. క్యాబేజీ కూడా వేసుకొని మగ్గనిచ్చాను. ఏదైనా వేసుకొని చక్కగా వేగనిచ్చుకోవాలి. 2 మినిట్స్ 2 మినిట్స్ టైం తీసుకుంటూ వేసుకున్నాను. చక్కగా వేగిన తర్వాత బాగా వేగాలి. వేగితే టేస్ట్ వస్తుంది. నీళ్ళు బాయిల్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో మ్యాగీ కట్ చేసుకొని వేసుకోవాలి. మ్యాగీ అలాగా 2 మినిట్స్లో ఉడికిపోతుంది. దాన్ని చక్కగా మనం వడగట్టేసుకోవాలి, వాటర్ ఏం లేకుండా. మ్యాగీలో వచ్చిన మసాలా మొత్తం దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. నేను ఒక స్పూన్ పెప్పర్ కూడా వేసుకున్నాను స్పైసెస్ కోసం. మీకు అవసరమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ తీసేయండి. మసాలా మ్యాగీలో ఉన్న మసాలా పొడి మొత్తం వేసుకొని ఒకసారి కలుపుకొని చక్కగా ఇలాగ మొత్తం వేగిన తర్వాత మ్యాగీ వడగట్టుకుంటాం కదా, మొత్తం ఆ వాటర్ అంతా తీసేసేసి చక్కగా ఇలా పొడి పొడిగా వస్తుంది. నూడిల్స్ బయట నుంచి నూడిల్స్ తెచ్చుకునే పని ఉండదు. చక్కగా మ్యాగీతోటి చక్కగా స్వీట్ కార్న్ వేసుకొని చేసుకోవచ్చు. టేస్టీ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, పద్దాక ట్రై చేయమంటారు మీ పిల్లలు. ఇలా ఆనియన్స్ సర్వ్ చేసుకోవడమే.